చేసిన రోజు చేసాం స్టిచ్చింగ్ కానీ ఒక వర్క్ ఏదైనా సరే ఇక చేయలేకపోతున్నాము, లేదా ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే దిగాలుగా ఉండిపోతున్నాము. ఇలా ఆలోచించే వారికి మంచి మోటివేషనల్ వీడియో అనే చెప్పాలి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మంచి మోటివేషనల్ వీడియోస్తో పాటు నాకు తెలిసినటువంటి టాపిక్స్ అన్నీ కవర్ చేస్తూ వీడియో ఉండబోతుంది. Welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది కదా మీతో ఇలా మాట్లాడి నేను వీడియో చేసి. అయితే మీకు మార్నింగ్ కూడా ఒక షార్ట్ పెట్టాను. చాలా రోజులు కొన్ని సంవత్సరాలుగా స్టిచ్చింగ్ చేసి ఆరోగ్య సమస్య వచ్చేసి ఒక చిన్న సర్జరీతోటే భయపడి స్టిచ్చింగ్ అంటే వద్దని ఆగిపోయి మళ్ళీ బూస్టప్గా ముందుకు ఒక స్టెప్ వేసి రన్ చేస్తున్నామని ఇలాంటి మెసేజెస్ ఎన్నో వచ్చినాయి ఇంతకుముందు కూడా. అలాగే మరొక వేదన, నేను స్టిచ్చింగ్ చేస్తాను కానీ రెండు మూడు మాత్రమే కుట్టగలుగుతున్నాను, అసలు వర్క్ సాగట్లేదు, లేదు దీని నుంచి ఎలా ఓవర్కమ్ అవ్వాలి, వీటన్నిటికీ నాకు తెలిసినంత వరకు మిమ్మల్ని అయితే మీకు కొన్ని కొన్ని నే నా అనుభవాలు కానీ నేను తెలుసుకున్నవి మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను ఒక ఆర్టికల్ చదివాను. ఆ ఆర్టికల్లో నుంచి నేను తెలుసుకున్నటువంటి సమాచారం నన్ను మోటివేట్ చేసింది. అక్క ఎక్కడ టైం ఉంటుంది ఆర్టికల్స్ చదవడానికి అనుకుంటున్నారా? మనం వాంటెడ్గా ఏం చదవడం అండి. నేను రీసెంట్గా బయటికి హాస్పిటల్కి ఐ టెస్ట్కి వెళ్ళినప్పుడు ఇది నేను చదివి కొన్ని రోజులు అవుతుంది, కానీ దాని నుంచి నేను తెలుసుకున్న మెసేజ్ మీతో దీనికి యాడ్ చేసి చెప్తే మీకు మోటివేషన్గా ఉంటుంది అని. మనం అక్కడ బుక్స్ ఉంటాయి కదా, అంటే మ్యాగజైన్లో మనకి న్యూస్ పేపర్ అట్లా మ్యాగజైన్స్ ఉంటాయి కదా, కాలక్షేపంగా అక్కడైతే ఇవాళ చూసే వాళ్ళు లేరనుకోండి, న్యూస్ పేపర్ కూడా అట్లీస్ట్ ఆ హాస్పిటల్ మన డైలీ రెగ్యులర్గా వేయించి అక్కడ పెడుతుంటారు, ఎవరైనా బోర్ కొడితే చదువుతారని. ఇక ఇంట్లో ఫోను, బయటికి వెళ్ళిన ఫోను, మనం మాట్లాడేది కూడా ఫోను, ప్రతిదీ ఫోనే ఉంటుంది. ఈ ఇంతకుముందు చదివేదాన్ని కదా, ఒకసారి చూద్దాంలే అని ఓపెన్ చేసి చూస్తే నన్ను ఇన్స్పైర్ చేసినటువంటి స్టోరీ ఈగల్, గద్ద. ఈగల్ అంత ఇన్స్పైర్ అవ్వడానికి అందులో ఏముంది అనని అలా చదువుతూ వెళ్తే ఈగలు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి అది ముసలితనం వచ్చేసి దాని రెక్కలన్నీ ఊడిపోయినాయి. అలాగే చర్మం అంతా కాళ్ళు గోర్లు వంగిపోయి చర్మం అంతా ముడతపడేసి ఎక్కువ పైకి ఎగరలేకపోతుందన్నమాట. ఎగరలేకపోతూ ఉంటే దానికి ఉన్నటువంటి ఒక సహజ గుణం ఏంటంటే దూరంగా ఉన్న ఎత్తైన కొండ దగ్గరికి అది బలవంతంగా ఎగిరి అక్కడ కూర్చొని దానికి ఉన్నటువంటి మిగిలిన రెక్కలు మిగిలిన రెక్కలు అనేది పీక్కొని ఉంటే కొన్ని రోజులకి ఆ రెక్కలు అనేవి మళ్ళీ కొత్త రెక్కలు ఫామ్ అయ్యి ఆ గోర్లు అనేవి అవి నోటితో ముక్కు ఉంటుంది కదా, ముక్కుతో గిల్లుకుంటే కొత్తవి ఫామ్ అయ్యి మళ్ళీ ఎనర్జెటిక్గా ఎగరటం మొదలుపెట్టింది. ఒక ఇరవై సంవత్సరాలు మళ్ళీ అది లైఫ్ అనేది ఎక్స్పెండ్ చేసుకోగలిగింది. చూసారా అందులో ఎంత కష్టం ఉందో, అది ఎంత పెయిన్ అనుభవించిందో. కొన్ని నెలలు అది ఆ రెక్కలు అనేది మొత్తం రెక్కలు పీక్కున్న తర్వాత ఆ నెయిల్స్ బలవంతంగా అది లాగేసుకున్న తర్వాత ఆ టైంలో ఎంత పెయిన్ ఉంటుంది, అది మొత్తం కూడా పీక్కున్న తర్వాత కొన్ని నెలలు పడుతుంది దానికి ఫామ్ అవ్వడానికి. అప్పుడు వర్షానికి, ఎండకి, చలికి తట్టుకోవడానికి ఆల్రెడీ రెక్కలు ఉన్నప్పుడు తట్టుకోవడానికి ఉండే శక్తి వేరు, అవన్నీ లేనప్పుడు కూడా అది తట్టుకొని నిలబడి మళ్ళీ ఇరవై సంవత్సరాలు అది లైఫ్ అనేది ఎక్స్పాండ్ చేసుకొని ఇంకా ఎనర్జెటిక్గా ఎగరటం ప్రారంభించింది. నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. ఎందుకు ఇంత చిన్న దాంట్లో ఇంతేముంది అని అని ఆలోచిస్తే మన లైఫ్కి కూడా అది కంపేర్ చేసుకోవడానికి అదొక లెసన్ లాగా ఉపయోగపడింది అనిపించింది. ఎలా అంటే మనం కొన్ని రోజులు ఎవరిమైనా సరే ప్రతి స్టిచ్చింగ్ ఫీల్డ్ ఆరు ఒక వర్కింగ్ ఉమెన్ అయినా కొన్ని ఇయర్స్గా చేస్తూ ఉంటాము. ఈ స్టిచ్చింగ్ ఫీల్డ్ ఎలా ఉంటుందని అంటే మనకి వర్క్ ఉన్నప్పుడు ఎక్కువ చేద్దాము, వర్క్ లేనప్పుడు కూడా వర్క్ లేదు అని దిగులు పడుతూ ఉంటాము. అలా కాకుండా సీజన్ అప్పుడు ఎక్కువ వర్కే చేసుకుని సీజన్ లేనప్పుడు మనం డైలీ ఇంత వర్క్ అని చేసుకుంటూ మనకంటూ మనం టే టైం కేటాయించుకున్నంత వరకు మనం చెయ్యలేము, ఇక ఇది నా వల్ల కాదు అనే స్టేజ్కి వెళ్ళము అన్నది నా ఫీల్, నేను తెలుసుకున్నది ఇంత ఇంత జర్నీలో. అలానే కొన్ని ఇయర్స్ పడి పడి రాత్రింబగళ్ళు కుట్టేసి తర్వాత అసలు నేను చెయ్యలేను అని అవాయిడ్ చేసేసి మళ్ళీ తర్వాత ఒక పర్సన్ని, ఇప్పుడు మనకి కొంత బాధ్యతలు ఉంటాయి, లేదు మన అవసరాలకి ఆరోగ్యమే బాగోలేదనుకోండి, మనకంటూ చూయించుకోవడానికో లేకపోతే దేనికైనా సరే ఒక అమౌంట్ అవసరమైతే ఒకరిని అడగడానికి చాలా ఇబ్బంది పడతాం. ఆ పరిస్థితి రాకుండా ఆరోగ్య సమస్య ఎక్కువ అయ్యేదాకా కాకుండా కొంచెం ఏదన్నా మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, అది మూలం ఏంటి, ఎలెక్ట్ అయ్యి దాన్ని నేను ఎలా సఫిల్ చేసుకోగలను, ఈ వర్క్ను ఆపేసి సఫిల్ చేసుకోవాలి అని మాత్రం ఆలోచించొద్దు. అది మితిమీరి ఇంకది నెగ్లెక్ట్ చేస్తేనో, అది ఎక్కువ రోజులు ఉంటేనో అదొక ఆపరేషన్కో లేకపోతే అసలు చెయ్యకుండా ఉండే స్టేజ్కో వెళ్ళిపోద్ది. అలా కాకుండా మనం దాన్ని ముందుగానే గుర్తించి సార్ట్అవుట్ చేసుకుంటూ, ఇప్పుడు మీకు ఒక సమస్య వచ్చిందనుకోండి, హెవీ చేసే వర్క్ని అట్లీస్ట్ హాఫ్కి కుదించి ఆ వర్క్ చేస్తూనే అదర్ ఆ ప్రాబ్లం ఏంటన్నది మీరు నోటీస్ చేసి దాని గురించి కూడా టైం కేటాయించండి. లేదు అని అంటే చెప్పాను కదా, అసలు వద్దు అని ఆపేసి మళ్ళీ తర్వాత రియలైజ్ అయ్యి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అది బర్డెన్గా. అలా కాకుండా ఉంటే ఇలా వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఎందుకంటే మన మైండ్ ఎలా ఉంటుందంటే కోతి మనస్తత్వం ఉంటుంది, ఒకదాని మీద డిపెండ్ అయ్యి ఉండదు. వర్క్ చేసినప్పుడు మనీ చూస్తూ ఉన్నప్పుడు ఇంకా చేయలే, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అనిపిస్తుంది. అదే కనుక వర్క్ తగ్గినప్పుడు చూడండి, అరే వర్క్ లేదే, వర్క్ తగ్గింది, లేదా వర్క్ చేయలేకపోతున్నాను, ఇలా దిగులు పడే క్రమంలోనే మనం అసలు పని చేయలేకపోతాం అన్నమాట. అలా కాకుండా బ్యాలెన్సింగ్గా చెయ్యాలి. నిజమే, మనకి ఓపిక ఉన్నంత ఉన్నప్పుడు మాత్రమే మనం పని చేయగలము. ఎక్కువ వర్క్ చేయాలి, మనం సహాయపడాలి కుటుంబానికి. కానీ ఆ ఓకి ఓపిక మొత్తాన్ని పనంగా పెట్టేసి పెద్ద సమస్య వస్తే మీకంటూ చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీరు ఒక రోజు రెండు రోజులు బాగోలేకపోయినా మీకు సహకరించి మిమ్మల్ని పట్టించుకొని మీకు హెల్ప్ చేసే పర్సన్స్ ఉన్నారా? ఇది ఫస్ట్ టాలీ చేయండి. అలా అని వదిలేద్దామా? లేదు, మనం ఉన్నన్ని రోజులు పని చెయ్యాల్సిందే, అది మన ధర్మం. ఖాళీగా ఉండి సోమరితనంగా ఉండడం కన్నా ఉన్నన్ని రోజులు పని చేస్తూ అది బ్యాలెన్సింగ్గా చేయడం చాలా ముఖ్యం అన్నమాట. ఇక అలాగే అక్క రెండు మూడే కుట్టగలుగుతున్నాను అక్క, నేను ఎక్కువ కుట్టలేకపోతున్నాను అక్క, పలానా వాళ్ళు చూస్తే ఇన్ని కుడుతున్నా అంటున్నారు, నేను కుట్టలేకపోతున్నా అని వంద సార్లు మనం ఆలోచించుకున్నా అది కంపేర్ చేసుకోవద్దు. మీరు ఎందుకు కుట్టలేకపోతున్నారా, మీ ప్రాబ్లం ఏంటన్నది మీకు మాత్రమే తెలుస్తుంది. ఎక్కువ ఫోన్లో చూసి వాళ్ళు అన్నీ చూపిస్తున్నారు, అన్ని టార్గెట్స్ నేను రీచ్ అవ్వలేకపోతున్నాను, వీళ్ళు ఇన్ని చూపిస్తున్నారు అని మాత్రం అనుకోవద్దు. మీరు బెటర్గా, మీకు ఓపిక ఉందా, బెటర్ చేయండి, చెయ్యండి. శక్తి ఉన్నప్పుడే చెయ్యండి, శక్తి లేనప్పుడు చెయ్యలేము. కానీ శక్తిని పెంచుకొని చేయండి. అలా కానీ ఫనంగా పెట్టి, ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి మాత్రం చేయొద్దు. ఎందుకు అని అంటే వన్ ఇయర్ కష్టపడి రాత్రింబగలు చేసి ఆరోగ్యం బాగున్న వాళ్ళ గురించి అస్సలు కాదండి. మనకేదన్నా చిన్న సమస్య వచ్చింది, ఒకవేళ మీకు బ్యాక్ పెయినే వచ్చింది ఎగ్జాంపుల్, కంపల్సరీగా మనకి ten twelve fifteen years stitch చేసే వాళ్ళకి ఎక్కువ percent back pain, neck pain అట్లా వస్తూ ఉంటాయి. వచ్చింది అనగానే ఎలెక్ట్ అవ్వాలి. ఎలెక్ట్ అయ్యి ఓకే మీరు సీజన్లో ఉన్నారు, ఆ సీజన్ వరకు కంప్లీట్ చేసేసి మీరు వర్క్ ఆపకుండా మీరు ఏడెనిమిది చేసే వాళ్ళు ఐదుకి కుదించి మీకు ఎక్కడ ఆ ప్రాబ్లం వచ్చింది దానికి టైం కేటాయించండి. మీరు ఎక్సర్సైజ్ చేస్తారా, లేకపోతే మీరు హెల్త్ గురించి అంటే మీరు ఫుడ్ గురించి ఆలోచించి ఇంక్లూడ్ చేసుకోవడానికి అక్కడ టైం కేటాయిస్తారా, హా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని ఆ యొక్క ఇన్స్ట్రక్షన్ మీద మీరు వెళ్తూ వర్క్ మాత్రం ఆపొద్దు. మీరు బ్రేక్ ఇచ్చారు అని అంటే కొన్ని నెలలు ఇచ్చారంటే మాత్రం మళ్ళీ మీరు వర్క్లోకి రావడానికి చాలా టైం పడుతుంది. అది మైండ్ తీసుకోవడానికే కొంత మెంటల్ ప్రెజరు, అది తీసుకున్న తర్వాత దాన్ని దారిలో పెట్టడానికి మరికొంత మెంటల్ ప్రెజరు. ఫస్ట్ Tailoringలో ఉన్నటువంటి బ్యాడ్ ఏంటంటే మనం కొన్ని నెలలు కనుక వర్క్ ఆపామంటే కస్టమర్స్ని పెంచుకోవడానికి మళ్ళీ చాలా టైం పడుతుంది. ఎంత టాలెంటెడ్ అయినా మనకి ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నా చాలా కష్టం. అది మళ్ళీ అంత ఎక్కువ మందిని కస్టమర్స్ని గెయిన్ చేయలేకపోయినా అట్లీస్ట్ వర్క్ రన్నింగ్ అవ్వడానికి మనం ఉండగలిగేటువంటి చేయగలిగేటువంటి సిచ్యువేషన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఓకే, కాబట్టి మీరు ఎక్కువ వర్క్ ఒకేసారి చేసేసి తర్వాత అసలు చేయలేకుండా ఉండడం కన్నా ఎక్కువ లాంగ్ టర్మ్ చేయడానికి ఎక్కువ ప్రయత్నించండి. తప్పకుండా టార్గెట్స్ అనేవి పెట్టుకోండి. అది ఎలా సాధ్యం? కొంతమంది అంటూ ఉంటారు అసలు టైం సెన్స్ లేనిదే టైలరింగ్, అసలు మనకి మనీ సేవింగ్ లేనిదే టైలరింగ్, వచ్చే మనీ కనిపించందే టైలరింగ్ అని. అలా అన్నప్పుడు ఎక్కువ సంవత్సరాలు ఎందుకు టైలరింగ్ చేస్తున్నారు ఆలోచించండి. అసలు లేవు, అసలు రావు, ఎందుకు చేస్తున్నారు? మనకేమన్నా ప్యాషనా లైఫ్ లాంగ్ చేయడానికి? కాదు. అది ఒకప్పుడు కాకపోయినా ఇంకొక రోజుకైనా మనకి అమౌంట్ కనిపిస్తే పెట్టుబడి లేని వర్క్. నేను జెన్యున్గా చెప్తున్నాను. ఇప్పుడు శారీ బిజినెస్ నేను చేశాను. నాకు త్రీ మంత్ ఫోర్ మంత్ దాని మీద నేను చేస్తూ ఎనీ టైం ఫోన్ చూసుకుంటూ నాకు ఫోన్కి ఎక్కువ టైం కేటాయిస్తూ వర్క్ జరగట్లా. సరే, రెండు పడవల మీద కాలు పెట్టకూడదు కరెక్టే, కానీ దాంట్లో ఏమన్నా నేను లాభం తెస్తున్నానా అంటే కాదు. అలా అని ఇది ఎందుకు ఆగట్లేదు అని అంటే దానిలో ఒకవేళ నేను లాభం లేకపోయినా అట్లీస్ట్ నష్టపోకూడదని ఈ అమౌంట్ దానికి అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. ఇది ఎందుకు? ఇది పెట్టుబడి లేని పని కాబట్టి, ఇది మన చేతిలో ఉన్న పని కాబట్టి. కాబట్టి మీరు టైలరింగ్ చేసేవాళ్ళు కొంచెం హెల్త్ బాగాలేకపోయినా నెగ్లెక్ట్ చేయొద్దు. సరే, సంవత్సరాల నుంచి చేసే వాళ్ళకి కొంతమందికి హెల్త్ ప్రాబ్లం రాదు, వాళ్ళకి రాలేదు కదా అని మాకు రాలేదు నేను చెయ్యట్లేదా అనేవాళ్ళు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ రాలే మాకు హెల్త్ ప్రాబ్లం పోయింది, నేను ఇన్ని సంవత్సరాలు సంపాదించి దానికి పెట్టాను అని రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు అనమాట. లాంగ్ టైం హ్యాపీగా వర్క్ చేసుకోవాలి. కష్టం ఉంటుంది, ఏ పనిలో కష్టం లేకుండా ఉండదు, కానీ అది మనకి నచ్చి చేస్తే మాత్రం ఇష్టంగా వెళ్ళిపోతాం కాబట్టి ప్రాబ్లం లేదు. కాబట్టి మీలో ఎవరైనా కానీ టైలరింగ్ చేస్తూ హెల్త్ ప్రాబ్లం వచ్చి బ్రేక్ ఇచ్చినట్లయితే ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మీరు చూసి మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేయండి. చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అది మనం ఎప్పుడైతే ఆపామో, ఏ పనైనా సరే ఎప్పుడైతే ఆపామో మన బుర్ర మందగిచ్చిపోతుంది. కాబట్టి ఎప్పుడు రాకపోతే నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఏదైనా సరే అది వచ్చిన దాన్ని పదును పెడుతూ వెళ్తూనే ఉండాల్సిందే. ఇంతకు ముందుకి ఇప్పటికి గమనిస్తే మీరు ఇప్పుడు ఒక ten fifteen twenty years back నుంచి స్టిచ్ చేసేవాళ్ళు అప్పట్లో మనం స్టిచ్ చేసిన మోడల్సే ఇప్పుడు అన్ని మోడల్స్ అయినాయి. కానీ అప్పుడు మనం ఓన్గానే థింక్ చేసో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, ఫంక్షన్స్కి తక్కువ నేను వెళ్ళేది. ఫంక్షన్స్కి ఎప్పుడైనా వెళ్ళా, లేకపోతే ఎక్కడైనా బయట షాప్స్ దగ్గర కుట్టి తగిలిచ్చున్న రెడీమేడ్స్ చూసినా, లేదా టెంపుల్స్, ఇప్పుడు కాదులేండి అప్పట్లో టెంపుల్స్కి వెళ్తే ఎవరన్నా కొత్త మోడల్ బ్లౌజ్ వేసుకుంటే ఇంటికి రాగానే ఎవరన్నా కస్టమర్ దొరికితే అట్లా ట్రై చేసేదాన్ని స్టిచ్ చేసే వాళ్ళకి కొత్త మోడల్ ఇంట్రెస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికి. అది బ్రెయిన్లో అక్కడ ఫీడ్ అయి ఉంటుంది. కానీ ఇప్పుడు మనకి యూట్యూబ్ కానీ ఏదైనా పింట్రెస్ట్, గూగుల్ వచ్చిన తర్వాత ఇంకా ఈజీ అయిపోయింది. మోడల్ అనేది కస్టమర్ తేవడం, యాజ్ it is మనం దించేయడం. కాబట్టి బ్రెయిన్కి పదును పెడుతున్నామా? లేదు. కాబట్టి మీరు అట్లా ఆలోచించకుండా లాంగ్ టైం వర్క్ చేయడానికి నాకు ఏ హెల్త్ ప్రాబ్లం ఉంది, దాన్ని సెట్ చేయడానికి నేను ఎంత టైం కేటాయిస్తున్నాను, ఇది బ్యాలెన్స్ చేస్తూ అలానే అక్కడ ఫీల్ అవ్వద్దు. నేను ఇప్పుడు ఒక వన్ అవర్ ఎక్స్ట్రా పట్టింది అనుకుందాం సపోజ్, మీరు పర్సనల్కి మీరు వాకింగ్ చేయడానికో, ఎక్సర్సైజ్ చేయడానికో, యోగా చేయడానికో, సంథింగ్ ఏదో ఒక దానికి వన్ అవర్ ఎక్స్ట్రా మనం ఇక్కడ తగ్గిపోయింది. ఇక్కడ తగ్గిపోయినా నువ్వు అక్కడ బెటర్ చేసుకుంటున్నావు కదా లైఫ్ని, అట్లా ఆలోచించాలి. కానీ నాకు ఇక్కడ అదే టైం నేను ఇక్కడ స్పెండ్ చేసి ఉంటే నాకు ఇంకొక వన్ ఫిఫ్టీ వచ్చాయి, టూ హండ్రెడ్ వచ్చాయి, వస్తాయి. అవి బ్యాంక్ బ్యాలెన్స్ లాగా యాడ్ అవుతాయి ఎక్కడ మన హాస్పిటల్ ఖర్చులో. ఇది నేను మోటివేట్ చేయడానికే చెప్తున్నాను, ఏది లైఫ్లో మనం ఎక్కువ లాంగ్ టైం వర్క్ చేయడానికి. అదే కానీ మీరు చెయ్యొద్దు, మీరు ఎక్కువ వర్క్ చేయొద్దని చెప్పట్లేదు. మీరు ఎనర్జెటిక్గా తయారయిన తర్వాత మీరు బ్యాక్ వెళ్ళి మళ్ళీ ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా ఫోకస్గా వర్క్ చేయగలరు. దానికి ప్రయత్నించాల అంతే ఇంకా నేను చెప్పగలిగింది. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నేను చెప్పింది కరెక్టా కాదా తప్పకుండా మెసేజ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.